అండి ఈరోజు అయితే మీకు ఖద్దరు షర్ట్లు ప్లేన్ అయితే చూపిస్తున్నాను అండి. వచ్చేది సమ్మర్, చాలా స్పెషల్గా ఉంటాయి. కాస్ట్ అయితే జస్ట్ మీకు టూ నైంటీ ఫైవ్ రూపీసే పడుతుందండి. ఫ్యాబ్రిక్ అంతా కూడా ఖద్దరు అయితే వస్తుంది. సో మీకైతే వన్ సిక్స్టీ పెద్ద పన్న వస్తుందండి. ఆల్మోస్ట్ మీకు డబల్ ఎక్స్ఎల్ దాకా అయితే చాలా కంఫర్టబుల్గా సరిపోతుంది. కలర్స్ అన్నీ కూడా చాలా మంచి కలర్స్ అయితే వచ్చినాయి. Just two ninety five rupees మాత్రమే పడుతుంది. మీకు రెండు కలర్స్ అన్నీ చాలా వస్తాయండి మీకు. ఇవన్నీ కూడా సీల్డ్ బాక్స్లో మీకు అన్ని కలర్స్ అయితే చూపిస్తాను. మీకు ఏదైనా కానీ just two ninety five rupees మాత్రమే పడుతుంది. ఇదైతే వైట్ కలర్ అండి. సో కలర్స్ అన్నీ కూడా మనకి సమ్మర్ కలర్సే వస్తాయి, కూల్ కలర్సే వస్తాయి, చాలా కంఫర్టబుల్గా ఉంటాయండి. ఇందులో అయితే దాదాపుగా మనకి ఒక ట్వంటీ కలర్స్ దాదాపుగా రావచ్చు. ఇవి ఒకదానికొకటి సంబంధం లేకుండా వస్తాయండి కలర్స్ అన్నీ కూడా. మీకు నచ్చింది నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. ఇవి అయితే కొద్దిగా ఫాస్ట్గానే వెళ్ళిపోతాయండి. లేదంటే మీరు కలర్స్ అడిగినా కానీ మేము మా దగ్గర ఉన్న కలర్స్ అయితే మీకు పంపిస్తాము. అందులో మీకు నచ్చిన కలర్స్ మాకు సెలెక్ట్ చేసి పంపించినా పర్లేదు, మేము పంపించిన వాటిలో మీరు సెలెక్ట్ చేసుకున్నా పర్లేదండి. కేవలం టూ నైంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే పడతాయండి. మన దగ్గర రమేష్ లుంగీలు, ఏఆర్ఎం లుంగీలు అన్నీ ఉంటాయి. విలాను, ఆక్సో, రామరాజు, బనీన్, ట్రయల్ అన్నీ వస్తాయండి మన దగ్గర అయితే. ఈవెన్ లెనిన్ కూడా మీకు హండ్రెడ్ వన్ ఫిఫ్టీ కౌంట్లో కూడా దొరుకుతాయండి. మార్కెట్ కన్నా చాలా తక్కువ ప్రైస్కే దొరుకుతాయి. మీకు ఏమైనా వైట్ ఏమైనా స్పెషల్ కావాలన్నా కానీ, వైట్ సెట్స్ కావాలన్నా కానీ మీకు అన్నీ దొరుకుతాయి అన్నమాట. మీకు ఏది కావాలన్నా వాట్సాప్లో చాట్ చేయండి, మీకైతే రిప్లై ఇచ్చేస్తాం. బట్ సెలక్షన్ మాత్రం ఫాస్ట్గా చేసుకోండి. ఇవన్నీ కూడా మనకి తొందరగానే అయిపోతాయండి. Just two ninety five rupees మాత్రమే పడతాయండి ఇవన్నీ కూడా. ఇందులో ఇంకా టూ బాక్సెస్ ఉన్నాయి కూడా చూపిస్తాను ఒకసారి. సో కలర్స్ అన్నీ చాలా బాగున్నాయండి. నచ్చిన నచ్చినట్టుగా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి.